రైతులు స్వచ్ఛందంగా తమ కడుపు మంటతో ప్రభుత్వ కార్యాలయాల్లోకి అదేవిధంగా బ్యాంకుల దగ్గర చేరి ఇవాళ ఎక్కడికక్కడ ప్రభుత్వ కార్యాలయాలను కూడా ముట్టడిస్తూ ఉన్నారు అండ్ ఇది ఆగని అన్నదాతల నిరసనలు ఒక ఫుల్ పేజ్ మొత్తంగా ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రగులుతున్న పరిస్థితి ఇట్లా కనబడుతూ ఉంది వాస్తవాలు ఇట్లా ఉన్నాయి నాలుగైదు రోజులుగా ఏ పత్రిక చూసినా మరి టీవీ చూసినా రుణమాఫీ మీద రై రగులుతున్న రైతు లోకం రైతు ఆందోళనలతో అట్టడుగుతున్న రాష్ట్రం అట్టుడుకుతున్న రాష్ట్రం సీఎం దిష్టిబొమ్మల బొమ్మల ఊరేగింపులు నిరసనలు ఇవన్నీ కూడా ఒకవైపు కనబడతా ఉన్నాయి గుండెలు మండి అన్నదాతలు ఆందోళన చేస్తుంటే వాళ్ళ పోలీస్ కేసులు పెట్టి అక్రమ అరెస్టులు పెట్టి చేసి వారిని అణిచివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు ఇది చూడాలా దయచేసి అందరూ కూడా ఆదిలాబాద్ జిల్లాలో తలమడుగు మండలంలో పదమూడు మంది రైతుల మీద బజార్ హత్నూర్ మండల్లో నలుగురు రైతుల మీద కేసులు పెట్టడమే కాదు ఇదిగో ఇది ఎఫ్ఐఆర్ కాపీలు ఆర్ ది ఎఫ్ఐఆర్ కాపీస్ ఈ ఎఫ్ఐఆర్లు పెట్టి కేసులు పెట్టి వాళ్ళ రైతులను సాయంత్రం దాకా కూర్చోబెట్టి వాళ్ళ మీద జులుం చేసి ఈ రకంగా గంటలు గంటలు వేధించి అటు ఇబ్బంది పెడుతున్నారు సెక్షన్లు ఏం సెక్షన్లు పెడుతున్నారు ఈ రైతుల మీద రుణమాఫీ జరగలేదు అని ఆందోళన చేస్తే ఏడు సంవత్సరాలు శిక్ష విధంగా సెక్షన్ వన్ ట్వంటీ సిక్స్ రెండు సంవత్సరాలు శిక్ష పడే విధంగా సెక్షన్ వన్ ఎయిటీ నైన్ ఒక సంవత్సరం శిక్ష పడే విధంగా టూ ట్వంటీ త్రీ ఇలా చాలా విచిత్రంగా అటాక్ ఆన్ పబ్లిక్ సర్వెంట్స్ సివిల్ డిసోబిడియన్స్ ఈ రకమైన కేసులు రైతుల మీద ఏడు సంవత్సరాలు శిక్ష పడే విధంగా రైతుల మీద కేసులు పెడతా ఉన్నారు ఇది వాస్తవం క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితి ముఖ్యమంత్రి గారేమో రుణమాఫీ చేసినాం పాలాభిషేకాలు చేసుకోండి అని ఆయన ఉదరగొడతా ఉన్నాడు ఇక ఇంకోవైపు వ్యవసాయ మంత్రి గారు రెండు లక్షల రుణం అయిపోయింది తీర్చేసినాం ఇప్పుడే చూపెట్టాను మీకు ఆయన స్టేట్మెంటు అయిపోయింది రెండు లక్షల రుణమాఫీ అని ఆయన వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ వాస్తవాలు దాచేస్తే దాగవు ఇవాళ మంత్రులకు ముఖ్యమంత్రికి ఒక శృతి లేదు సయోధ్య లేదు సంయమనం అంతకంటే లేదు దానికి ఒక చిన్న ఉదాహరణ ఇప్పుడు నేను మీకు చూపెడతాను ఒకసారి ఆ వీడియో ప్లే చేయాలమ్మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను వారికి రుణ విముక్తులను చేసి బ్యాంకుల నుంచి వాళ్లకు స్వేచ్ఛను ప్రసాదించి నా తెలంగాణ రైతాంగం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రుణ విముక్తులు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది మిత్ర ఏదైతే సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు వాళ్ళకి నూటికి నూరు శాతం మేము రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు చేస్తాము అని చెప్పి మరి వాళ్ళు మేము హామీ ఇస్తున్నాం మీ మీ అకౌంట్లలో మీ మీ పేర్లలో వివిధ కారణాల చేత అర్హులైన రైతులకి తప్పకుండా మిగిలిన పన్నెండు వేల కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని కూడా మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను